ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. డ్రైవింగ్ లైసెన్స్ ల పైన కేంద్రం కొత్త రూల్, గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా మించి వేగం, ర్యాష్ డ్రైవింగ్, ట్రాఫిక్ నిబంధనలపైన కొరవైన కనీస అవగాహన, డ్రైవింగ్ సెన్స్ అనగా లేకుండా భారీ వాహనాలతో దూకుడు, శాస్త్రీయమైన శిక్షణ నైపుణ్యం లేని నాసిరకమైన డ్రైవర్లు రవాణా రంగాన్ని అడలెత్తిస్తున్నారు. ఇక రహదారి భద్రతకే సవాలు విసురుతున్నారు. కాబట్టి డ్రైవింగ్ను ఉపాధిగా ఎంచుకొని ఇక ఈ రంగంలో ఆశిస్తున్న కొత్త తరం డ్రైవర్లు కరాకుర నైపుణ్యాలతో లారీ, టిప్పర్లు, ఆర్టీసీ ప్రైవేటు బస్సులు నడుపుతున్నారు. ఇక అపరిమితమైనటువంటి వేగంతో దూసుకెళ్తూ వాహనాలు అదుపు లేక ప్రమాదాలకు కారణమవుతున్నారు. ఇక రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలో మీర్జాగూడ వద్ద సోమవారం తెల్లవారుజామున జరిగిన ఘోర రోడ్డు ప్రమాద ఘటనతో ఓవర్లోడ్తో పాటు మితిమీరిన వేగంతో టిప్పరు డ్రైవర్ వాహనాన్ని అదుపు చేయలేకపోయాడు. ఇక దీంతో పెను ప్రమాదం చోటు చేసుకుంది. ఎలాంటి శిక్షణ నైపుణ్యం లేని ఇలాంటి డ్రైవర్లు ఎల్ఎంవి అనగా లైట్ మోటార్ వెహికల్ కావచ్చు, ఇవి భారీ వాహనాలు నడిపే డ్రైవింగ్ లైసెన్సులు అంగడి సరుకులు లభించిన కారణంగా. సో ఇందుకు సంబంధించి రవాణా శాఖ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన డ్రైవింగ్ టెస్టులు కూడా ఆర్డీఏ అనుమతితో నడిచేటువంటి డ్రైవింగ్ స్కూళ్ళు, దళారులు మూకుమ్మడిగా అందుకు దోహదం చేస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో పాటు వివిధ ప్రాంతాల్లో ఇది ఒక వ్యవస్థీకృత కార్యక్రమం కొనసాగుతుంది అనమాట. డబ్ల్యూ అంటే ఏంది? వితౌట్ టెస్ట్ అంటే సాధారణంగా టెస్ట్ ట్రాక్ల పరీక్ష నిర్వహించి డ్రైవింగ్ లైసెన్స్ అనేది అందిస్తారు. అయితే వివిధ రాష్ట్రాల్లో సాధారణంగా రహదారులపై పరీక్ష నిర్వహిస్తుండగా గ్రేటర్ హైదరాబాద్లో పాటు తెలంగాణ అంతటా కూడా HS8U అనగా వంటి వివిధ ఆకారాల్లో రూపొందించిన ట్రాక్లు పరీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే నాగోల్ వంటి కొన్ని ప్రధానమైన టెస్ట్ ట్రాకులు మినహాయించి మిగతా చోట్ల ఎలాంటి పరీక్షలు లేకుండా లైసెన్సులు ఇస్తున్నారని ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇబ్రాహీంపట్నం వంటి కొన్ని శివారు కార్యాలయంలో కూడా ఈ దందా బాహటంగానే కొనసాగుతుంది. ఇక డ్రైవింగ్ స్కూళ్ళు కావచ్చు, దళారులు, ఏజెంట్ల ద్వారా ఇచ్చేటువంటి అభ్యర్థులకు అంటే ఈడబ్ల్యూ లైసెన్సులు ఇస్తారు. ఈడబ్ల్యూ అనేది ఒక కోడ్, అంటే వితౌట్ అని చెప్పేసి అర్థం. ఇక డ్రైవింగ్ పరీక్షలు లేకుండా వచ్చే లైసెన్సులు అనమాట. దళారులు వాహనాల నుంచి ఈడబ్ల్యూ ఆ లైసెన్సుల కోసం అధిక మొత్తాన్ని కూడా వసూలు చేస్తున్నారు. ఇక ఆ సెన్స్ లేని డ్రైవింగ్, టిప్పర్లు, లారీ, డీసీలు తదితర సరుకులు రవాణా వాహనాలు నడిపే డ్రైవర్లు, ఆర్టీసీ అద్దె బస్సులు, స్కూలు నడిపే వారికి రోడ్డు నియమాలు సరైన అవగాహన కూడా లేదని నిపుణులు చెబుతున్నారు అనమాట. ఈ తరహా డ్రైవర్లు ఒకవైపున భారీ వాహనాలు నడుపుతూ పరిమితి మించిన వేగంతో దూసుకెళ్తుంటే ర్యాష్ డ్రైవింగ్ పాల్పడుతున్నారని, సో మొబైల్ ఫోన్లో మాట్లాడుతూ కిలోమీటర్ల కొద్దీ బండ్లను ముందుకు దూకిస్తున్నారని, ఈ డ్రైవర్లు ఏమాత్రం డ్రైవింగ్ లైసెన్స్ ఉండడం లేదని చెప్పేసి, డ్రైవింగ్ సెన్సే లేదని చెప్పేసి ఉండడం లేదంటున్నారు. సో మొత్తం మీద.